హరీష్ రావుకు హైడ్రా బాధితుల ఆత్మీయ శుభాకాంక్షలు. నాడు అండగా నిలిచిన అన్నకు నేడు ఇంటికి వచ్చి పండుగ ఆనందాన్ని పంచుకున్న అక్కడి కాలనీ వాసులు. హోలీ పండుగ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావుకు హైదర్ షా కోట్ డ్రీమ్ హౌస్ కాలనీ వాసులు ఆత్మీయ శుభాకాంక్షలు తెలిపారు. ఇటీవల హైడ్రా కూల్చివేతలతో తీవ్ర ఆందోళనకు గురై కన్నీరు మున్నీరైన తమకు హరీష్ రావు ధైర్యం చెప్పి అండగా నిలిచారని కాలనీ ప్రజలు ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. హైడ్రా కూల్చివేతలతో తమ స్వంత ఇళ్లను కోల్పోయే పరిస్థితి ఏర్పడడంతో తీవ్ర మనోవేదనకు గురైన వారు ఐదు నెలల క్రితం తెలంగాణ భవన్కి వచ్చి తమ గోడును వెళ్లబోశారు. ఆ సమయంలో హరీష్ రావు వారి సమస్యను అర్థం చేసుకొని కాలనీకి స్వయంగా వచ్చి హైడ్రా చర్యలను అడ్డుకున్నారు. బాధితుల తరపున కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దౌర్జన్యాన్ని నిలదీశారు. తాము ఆపదలో ఉన్నప్పుడు హరీష్ రావు మానవీయ దృక్పథంతో స్పందించి తమకు అండగా నిలిచారు. ఈ సాయం తాము ఎప్పటికీ మర్చిపోలేమని కాలనీ వాసులు తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు తమ సేవా తర్పణలతో తమ గుండెల్లో నిలిచిపోయారని హోలీ పండుగ సందర్భంగా ఆయనకు తమ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రజాసేవలో ఎల్లప్పుడూ ముందుండే హరీష్ రావు సమాజంలో ఆనందం నింపుతూ ప్రజల హృదయాల్లో నిలుస్తారని, ఆయనకు ఈ పండుగ వేళ మరింత శక్తి చేకూరాలని కాలనీ వాసులు ఆకాంక్షించారు.
ఆ రోజు అన్నా సార్ ఉంటారు ఎక్కడ పోయినా కేసీఆర్ సార్ దగ్గర కూర్చుంటామని ఫిక్స్ అయిపోయాం సార్. మీరు ఉన్నారు, అన్న ఉన్నారు, ఏ ఏమో చెప్పాలి.
సార్ అన్నిటికీ
కానీ మీరు ప్రశాంతత కోసం నిద్రపోతున్నామంటే మీరు ఇచ్చిన ధైర్యమే సార్.
ఎగ్జాక్ట్లీ సార్.
ఆ రోజు సార్ మీ మీ దగ్గరకు వచ్చే వరకు మేము అసలు నిద్ర లేవు సార్ మాకు.
అసలు అదొక మ్యాజిక్ అన్నట్టు అనిపించింది సార్, మిరాకల్ అనిపించింది మాకు.
ఇంట్లో
అసలు చాలా భయపెట్టింది.
హైడ్రా ఎఫెక్ట్ చాలా భయపెట్టింది మాకు. హైడ్రా ఎఫెక్ట్ సడన్ గా వచ్చి కూల్చేస్తే పరిస్థితి ఏంటి, అది బాగా ఎఫెక్ట్ రావడం ఇంకా
అంతా.
అది చాలా అయింది సార్ మాకు.
కంప్లీట్
ఇంకా చాలా సేఫ్ అయింది సార్ మాకు.
సేఫ్ అయింది.
ఈ రోజు లిటరల్లీ మేము నిద్రపోతున్నాం అంటే జస్ట్ because sir. అది మేము ఏం చేస్తామని తెలంగాణ భవన్కి వచ్చినా చెప్తాము.
నిజం సార్, ఆ ధైర్యం అయితే చాలా ఇచ్చారు సార్. మా ఇంట్లో మాకన్నా మా ఇంట్లో వాళ్ళు ఎక్కువ నమ్ముతున్నారు సార్. అంటే మా మా పేరెంట్స్ పెద్ద
Fifteen hundred houses apartments అయితే పెద్ద పెద్ద
నడుస్తున్నాయి సార్. ఇంకా.
లోన్స్ తీసుకుని ఆ లోన్స్ అట్లే ఉండి ఇక్కడ బిల్డింగ్స్ కూడా.
మేము ఇంకా సిక్స్టీ థౌసండ్ ఈఎంఐ కట్టుకుని పోతున్నాం, థర్టీ ఫైవ్ దాకా ఉంది.
మొన్న ఒక బ్యాచ్ మొన్న ఒక బ్యాచ్ హైదరాబాద్ వాళ్ళ అబ్బాయి పెళ్లి కోసం అపార్ట్మెంట్ అమ్ముదాం ట్రై చేస్తున్నారు. థర్టీ పర్సెంట్ అమ్ముతా అంటే నేను ఇప్పుడు ఏం చేయాలి, నాకు పైసలు కావాలి, నా అపార్ట్మెంట్ కొంటలేదు. నేను ఏం చేయాలి? ఏంటంటే మీరు బఫర్లో పోతుందంటే కదా, మీరు కొట్టేస్తారంటే కదా, నేను నేను తీసుకుంటాను.
యాక్చువల్ ఫ్యూచర్ కూడా మాకు ఇదే భయం వేస్తుంది సార్.
చాలా సంతోషంగా
పిల్లల కోసం దాచుకుంటాము. రేపు వాళ్ళు
ఫ్యూచర్ ఎక్కడ పోయే పర్మనెంట్ మళ్ళీ మా గవర్నమెంట్ రాదా ఎక్కడ
అదే చెప్పిండు, మీకు ఇబ్బంది లేకుండా మన గవర్నమెంట్ వచ్చింది.
ఇప్పటికే హైదరాబాద్ పడిపోయింది, అన్ని తుగ్లక్ పనులు. మీ ఒక్కటే కాదు, స్టేట్ అంతా పిచ్చి పనులే. ఒక్కటన్నా ప్రజలకు పనికొచ్చే
సంథింగ్ that will be safe sir.
మా జనరేషన్
విచిత్రం ఏంటంటే మనం అందరమే సపోర్ట్. లోకల్ ఎంపీ గారు ఏమో ఇది పోతే బాగుంటుంది, దాన్ని మాత్రం అనుకుని ముందు కూర్చుంటాడు.
సార్,
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.